Jesse moral stories. Friends, మన పైన ఉన్న భారాన్ని, ఒత్తిడిని దేవునితో ఎలా పంచుకోవాలి అనేది కథ. రాము అనే యువకుడు చిన్నప్పటి నుండి జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. తండ్రిని చిన్నతనంలోనే కోల్పోయాడు. తల్లి కష్టపడి పెంచింది. కాని పెద్దయ్యాక కూడా జీవితంలో శాంతి లేదని అతనికి అనిపించింది. ఉద్యోగ ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, బాధలు అన్నీ అతని మనసును భారం చేశాయి. ఒకరోజు రాము తన బండి తొక్కుకుంటూ ఒక పల్లెటూరి గుడి ముందు పోతూ ఉన్నాడు. అక్కడ ప్రవచనం జరుగుతోంది. పాస్టర్ అక్కడ బైబిల్ వాక్యాన్ని చదువుతున్నాడు. ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నా కాడి సులువుగాను, నా భారము తేలికగాను ఉన్నవి అని చదువుతూ ఉన్నాడు. రాము ఆశ్చర్యపోయాడు. పాస్టరు గారు చెప్పిన మాటలు అతని మనసుకు ఎంతో సమాధానాన్ని ఇచ్చాయి. ప్రవచనం ముగిసిన తరువాత అతను పాస్టరు గారి దగ్గరకు వెళ్ళి అన్నాడు, నాకు జీవితంలో ఎన్నో భారాలు ఉన్నాయి. అవన్నీ ఎలా తగ్గించుకోవాలి? పాస్టరు ఒక చిన్న ఉదాహరణ ఇచ్చారు. నీవు ఒక బండి నడుపుతూ ఉన్నావనుకో. ఒక పెద్ద బస్తాను నీ తలపై పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటే, అది నువ్వు నడిపే బండికి భారంగా అనిపిస్తుందా? రాము తల ఊపి, అవును, అది చాలా కష్టంగా ఉంటుంది. కాని అదే బస్తాను బండిలో ఉంచితే అప్పుడు భారంగా అనిపించదు అన్నాడు రాము. పాస్టరు చిరునవ్వు చిందిస్తూ చెప్పారు, అదే విధంగా మనం జీవితంలోని అన్ని భారాలను మనమే మోస్తూ ఉంటాం. కాని యేసు చెప్పినట్లుగా ఆ భారాన్ని ఆయనకు అప్పగించితే మన మనస్సుకు విశ్రాంతి లభిస్తుంది. మనం కష్టాలను, బాధలను, భయాలను, పాపాలను దేవునికి అప్పగిస్తే ఆయన వాటి నుంచి విడిపించి హృదయాన్ని తేలిక చేయగలడు. ఆ రోజు నుంచి రాము తన సమస్యలను దేవుని చేతికి పూర్తిగా అప్పగించడంతోపాటు ఆయనను తన హృదయంలోకి ఆహ్వానించాడు. నమ్మకంతో జీవించడం ప్రారంభించాడు. అతని మనసుకు ఓదార్పు, నెమ్మది, ప్రశాంతత దొరికాయి. నీతి: మన జీవితంలోని కష్టాలు, బాధలు, భయాలను, పాపాలను, మన బారాలన్నింటినీ మనం ఒక్కరే మోసే అవసరం లేదు. యేసుని ఆశ్రయించి ఆయన మీద పూర్తి నమ్మకం ఉంచినప్పుడు ఆయన మన భారాన్ని తేలిక చేయగలరు. పోయేదేముంది, ట్రై చేసి చూద్దాం. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.